మైకెల్ జాక్సన్ సంగీత సముద్రంలో ఒక ఉప్పెన. అతను స్టేజ్పై అడుగు వేస్తే భూమికి శ్వాస ఆడేది. ఒక్క చూపుతోనే ప్రేక్షకలోకం వణికేది. మ్యూజిక్కు మానవ రూపం వస్తే అది మైకెల్. తన డ్యాన్స్తో ప్రపంచాన్ని కదిలించిన వాడు. గానం మాత్రమే కాదు, గాథను పుట్టించిన వాడు. పుట్టుక, చావు ఈ రెండు మాత్రమే నిజం. మధ్యలో ఉన్నదంతా ప్రయాణమే. చావుని ఎవరూ ఆపలేరు. మరణం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో ఎవ్వరికీ తెలియదు. మరణాన్ని జయించే శక్తి కూడా ఎవరికీ లేదు. పేదరికంలో పుట్టిన మైకెల్ జాక్సన్ జూన్ 25, 2009లో తన 50వ ఏటనే అనుకోకుండా మరణించాడు. ఆయన మరణం మ్యూజిక్ ప్రపంచానికి తీరని లోటు. అసలు మైకెల్ ఎలా చనిపోయాడు? అతని చావుకి కారణమైంది ఎవరు? పేదరికంలో పుట్టి ఇంత స్థాయికి ఎలా ఎదిగాడు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మైకెల్ జాక్సన్ 1958 ఆగస్టు 29న జన్మించాడు. జాక్సన్ 5 ఏళ్ల వయసులోనే తన అన్నలతో కలిసి జాక్సన్ 5 అనే మ్యూజిక్ గ్రూప్లో పాడడం మొదలుపెట్టాడు. పిల్లవాడిగా వేదికపై పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. 1969లో జాక్సన్ 5 గ్రూప్ మోటౌన్ రికార్డ్స్లోకి అడుగుపెట్టింది. చిన్న వయసులోనే I Want You Back, ABC, I Will Be There లాంటి హిట్స్ ఇచ్చాడు. 1979లో ఆఫ్ the wall అనే ఆల్బంతో తన సొంత సంగీత ప్రయాణం మొదలుపెట్టాడు. అది పెద్ద హిట్ అయింది. పేద కుటుంబంలో పుట్టిన మైకెల్ జాక్సన్ థ్రిల్లర్ ఆల్బంతో గ్లోబల్ సక్సెస్ని చూశాడు. ఇది ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యధిక అమ్ముడైన మ్యూజిక్ ఆల్బమ్. మోటౌన్ 25 అనే స్టేజ్ షోలో మూన్వాక్ అనే డ్యాన్స్ స్టెప్పును ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇది జాక్సన్కి అంతర్జాతీయ గుర్తింపును తెచ్చిపెట్టింది. జాక్సన్కి మిగతా డ్యాన్సర్లకి, గాయకులకి ఉన్న తేడా ఏంటి అంటే, జాక్సన్ అద్భుతమైన గాయకుడు, అలాగే అద్భుతమైన డ్యాన్సర్, అలాగే ఒక కంప్లీట్ ఎంటర్టైనర్. చాలామంది గాయకులు బాగా పాడుతారు, కానీ స్టేజ్ మీద డ్యాన్స్ చేయలేరు. చాలామంది డ్యాన్సర్లు బాగా డ్యాన్సులు చేస్తారు, కానీ పాటలు పాడలేరు. కానీ మైకెల్ ఈ రెండిటిలోనూ అగ్రస్థానంలో ఉండేవాడు. అంతేకాదు, అతను సృష్టించిన moon walk, robot dance, anti gravity lean వంటి స్టెప్పులు ఎప్పటికీ చరిత్రలో ఉంటాయి. ఇతని స్టెప్పులు సాంకేతికంగా క్లిష్టమైనవి అయినా చూడ్డానికి చాలా హాయిగా కనిపిస్తాయి. మైకెల్ జాక్సన్ సంగీతాన్ని విజువల్ ఆర్ట్ లాగా మార్చాడు. పాటలు విని ఆనందించే విధానం కాకుండా వాటిని వీడియోల రూపంలో చూపించి జనాలను మైమర్పించేవాడు. మైకెల్ జాక్సన్ రాకముందు ప్రపంచవ్యాప్తంగా మ్యూజిక్, డ్యాన్స్ రంగాల్లో ఎంతో ఖ్యాతి పొందిన గొప్ప సింగర్లు, డ్యాన్సర్లు ఉన్నారు. అతను రాకముందు వారే టాప్గా ఉండేవారు. అందులో ఒకరు ఎల్విస్ ప్రెస్లీ. ఇతన్ని king of rock and roll అని పిలుస్తారు. 1950, 60లలో అత్యంత ప్రఖ్యాతి పొందిన అమెరికన్ గాయకుడు. పాప్, రాక్ అండ్ రోల్ సంగీతానికి బేస్ వేసినవాడు. అలాగే జాక్సన్ ఒకరి డ్యాన్స్ నుంచి ప్రేరణ పొందాడు.
ఆయన హాలీవుడ్లో పెద్ద డ్యాన్సర్. అలాగే అతను నటనకి, డ్యాన్స్కి సంయుక్త రూపం. ఆయనే ఫ్రెడ్ ఏస్టర్. మైకల్ రాకముందు ఈయనే హాలీవుడ్లో పెద్ద డ్యాన్సర్. అలాగే మైకెల్కి డైరెక్ట్ ప్రేరణ అయిన వ్యక్తి జేమ్స్ బ్రౌన్. ఇతను కూడా గొప్ప డ్యాన్సర్. ఇతని స్టెప్పులు ఎనర్జెటిక్గా, రిథమిక్గా మరియు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఉండేవి. మైకెల్ చిన్నతనంలో అంటే 1960లలో ఒక మ్యూజిక్ గ్రూప్ ఉండేది. ఆ మ్యూజిక్ గ్రూప్ ప్రపంచ సంగీతాన్నే మార్చేసింది. అదే the Beatles. ఇది బ్రిటన్కి చెందిన music band. John Lennon, Paul McCartney లాంటి గొప్ప గాయకులు, కంపోజర్లు ఇందులో ఉండేవారు. మైకెల్ రాకముందు కూడా గొప్ప సంగీత దర్శకులు, డాన్సర్లు ఉన్నారు. కానీ ఆ తర్వాత మైకెల్కి ఎల్విస్ లాంటి క్రేజ్, ఫ్రెడ్ ఏస్టర్ లాంటి డ్యాన్స్, జేమ్స్ బ్రౌన్ లాంటి ఎనర్జీ, బిటిల్స్ లాంటి గ్లోబల్ హిట్ ఇవన్నీ కూడా ఒక మైకెల్ జాక్సన్లోనే కనిపించేసరికి ప్రపంచం మొత్తం అతన్ని ఆరాధించింది. ప్రపంచం మొత్తం ఎంతో కీర్తి సంపాదించిన మైకెల్ జాక్సన్కి తన 50వ ఏటనే ఇలా అవుతుందని ఎవ్వరూ అనుకోలేదు. అది జూన్ 24, 2009 సాయంత్రమున మైకల్ డ్యాన్స్ రిహార్సల్ పూర్తి చేసుకొని తన ఇంటికి చేరుకున్నాడు. అదే రోజు అర్ధరాత్రి మైకెల్ జాక్సన్ యొక్క వ్యక్తిగత డాక్టర్ కాన్రాడ్ ముర్రే మైకెల్ ఇంటికి చేరుకున్నాడు. డాక్టర్ వచ్చిన 12 గంటల తర్వాత, అంటే తర్వాత రోజు జూన్ 25న మైకెల్ జాక్సన్ ఇంటి నుంచి ఎమర్జెన్సీ పారామెడిక్స్ వారికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక వ్యక్తి శ్వాస తీసుకోలేకపోతున్నాడు, మీరు త్వరగా అంబులెన్స్ని పంపించండి అని డాక్టర్ ముర్రే ఆ ఎమర్జెన్సీ పారామెడిక్స్తో ఫోన్ కాల్లో మాట్లాడాడు. ఎమర్జెన్సీ పారామెడిక్స్ వారు పేషెంట్కి ఎంత వయసు అని అడిగారు. 50 సంవత్సరాలని డాక్టర్ ముర్రే సమాధానం ఇచ్చాడు. ఇక సాధ్యమైనంత వేగంగా ఎమర్జెన్సీ పారామెడిక్స్ వారు మైకేల్ జాక్సన్ ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు పేషెంట్ ఉన్న రూమ్కి వెళ్ళగానే ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే అది 50 ఏళ్ల వ్యక్తి ఉండాల్సిన పరిస్థితి కాదు. ఆ రూమ్ అంతా ఏవేవో మెడికల్ ఎక్విప్మెంట్తో నిండిపోయి ఉంది. వాళ్ళు బెడ్ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు మైకేల్ జాక్సన్ చలనం లేకుండా పడి ఉన్నాడు. అప్పటి వరకు ఆ ఎమర్జెన్సీ పారామెడిక్స్ వారికి పేషెంట్ మైకేల్ జాక్సన్ అని తెలియదు. ఇక వారు ఆశ్చర్యపోయి మైకేల్ జాక్సన్ కార్డియాక్ అరెస్ట్కి గురయ్యాడని గ్రహించి అంబులెన్స్లో మైకేల్ జాక్సన్ని తన ఇంటి నుండి జూన్ 25 మధ్యాహ్నం 1:14 నిమిషాలకు UCLA medical సెంటర్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత 2:26 నిమిషాలకి మైకేల్ జాక్సన్ మరణించాడని ప్రకటించారు. ఈ వార్త యావత్తు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. మైకేల్ జాక్సన్ యొక్క ఆకస్మిక మరణం, అలాగే అతను మరణించిన పరిస్థితులు ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అంతేకాక మైకేల్ జాక్సన్ యొక్క ఆకస్మిక మరణం అతని అభిమానుల్లో ఎన్నో ప్రశ్నలు రేకెత్తించింది. జరగాల్సిందంతా జరిగిపోయాక మైకేల్ మరణం అనంతరం అతని యొక్క అనుమానాస్పద మరణం గురించి ఎన్నో కాన్స్పిరసీ థియరీలు బయటకు వచ్చాయి. జాక్సన్కి 1980లో విటిలిగో అనే చర్మ వ్యాధి వచ్చింది.
ఆయనకి ఈ చర్మ వ్యాధి ఉన్నట్లు ఆయనే స్వయంగా చెప్పాడు. ఈ వ్యాధి వచ్చిన వారికి చర్మం మీద మచ్చలు ఏర్పడి మెలనిన్ తగ్గిపోతుంది. ఈ వ్యాధి ఆయనకి చిన్న వయసులోనే మొదలైంది. మొదట ఆయన ముఖం, చేతులు, మెడ దగ్గర ఈ మార్పులు కనిపించాయి. మైకేల్ చర్మం నెమ్మదిగా తెల్లబడుతూ కనిపించడంతో చాలామంది విమర్శించారు. దీనిని కవర్ చేయడానికి ఆయన వైట్ మేకప్ వేయించుకోవడం, స్కిన్ లైట్నింగ్ ట్రీట్మెంట్ చేయించుకోవడం లాంటివి చేసేవాడు. ఆ తర్వాత మైకేల్కి డిస్కాయిడ్ లూపస్ ఎరిథ్రోమెటస్కస్ అనే వ్యాధి కూడా వచ్చింది. ఇది కూడా చర్మాన్ని ప్రభావితం చేసే ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఇది చర్మానికి, కీళ్లకు, ఇతర అవయవాలకు ఇన్ఫ్లమేషన్ తీసుకురావచ్చు. సూర్యకాంతి ఎక్కువగా తాకినప్పుడు చర్మంపై మచ్చలు పడతాయి. అతని ముఖంపై ఎర్రటి మచ్చలు రావడం వల్ల వాటిని మేకప్తో కవర్ చేసేవాడు. ఆ తర్వాత 1984లో పెప్సీ కమర్షియల్ షూట్ సమయంలో అతని తలపై మంట అంటుకుంది. తల దగ్గర సెకండ్, థర్డ్ డిగ్రీ బర్న్స్ అయ్యాయి. అప్పటి నుంచి తలనొప్పులు, నరాల నొప్పులు మొదలయ్యాయి. ఆ నొప్పుల కోసం పెయిన్ కిల్లర్స్ వాడడం ప్రారంభించాడు. దాని తర్వాత ఒక డ్రగ్ డిపెండెన్సీగా మారింది. రోజంతా వాడే పెయిన్ కిల్లర్స్ కారణంగా నశించిన ఆరోగ్యం తిరిగి కోలుకోలేదు. ఈ కారణంగా ఆయన అనేక సార్లు రిహాబ్ సెంటర్లలో చికిత్స తీసుకున్నాడు. అంతేకాకుండా మైకేల్ ముక్కుపై చాలా సర్జరీలు చేయించుకున్నాడు. ఆ సర్జరీల వల్ల శ్వాస సంబంధిత సమస్యలు వచ్చాయి. ముక్కు కూడా డిస్ఫిగర్ అయింది. స్టేజ్ పర్ఫార్మెన్స్ వల్ల శరీరానికి వచ్చిన నొప్పులను తగ్గించేందుకు pain killers, sleeping pills use చేసేవాడు. అలాగే మైకేల్కి తీవ్రమైన నిద్రలేమి ఉండేది. నిద్ర పట్టక కొన్నిసార్లు డాక్టర్లు అతనికి ప్రొపోఫోల్ అనే సేద్యమందు కూడా ఇస్తుండేవారు. ఇది సాధారణంగా హాస్పిటల్స్లో సర్జరీల సమయంలో మాత్రమే ఉపయోగించే మెడిసిన్. అలాగే జాక్సన్ తక్కువగా తినేవాడు. చాలాసార్లు బరువు కూడా తగ్గిపోయాడు. ఇదే కాకుండా జాక్సన్కి మానసిక ఒత్తిడి కూడా ఉండేది. ఫ్యామిలీ ప్రెషర్స్, చీటింగ్ ఆరోపణలు, చర్మ సమస్యలపై విమర్శలు ఇవన్నీ జాక్సన్పై తీవ్రంగా ప్రభావం చూపాయి. ప్రొపోఫోల్ అనేది ఒక శక్తివంతమైన అనస్థీషియా మందు. దీనిని హాస్పిటల్స్లో స్పెషల్ మానిటరింగ్లో మాత్రమే వాడాలి. కాన్రాడ్ ముర్రే మాత్రం దీనిని మైకేల్కు ఇంటి గదిలో ఎలాంటి ఐసీయూ పరికరాలు లేకుండా ఇచ్చేవాడు. మైకేల్కు ఏమైనా అవస్థలు వస్తే సజావుగా స్పందించేందుకు సరైన ఆక్సిజన్ సపోర్ట్ కూడా లేకపోయింది. రోగి కోరుకుంటున్న దాన్ని కేవలం ఇవ్వడమే కాదు, అది రోగికి సురక్షితమా లేదా, శరీరానికి అనుకూలమా కాదా అని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. కానీ కాన్రాడ్ ముర్రే మాత్రం ప్రొపోఫోల్ని రోజు రాత్రి నిద్ర కోసం మైకేల్కు ఇస్తూ వచ్చాడు. ఆయన్ని రాత్రి ఒంటరిగా వదిలి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదే విషయాన్ని 2011లో court "Doctor Murray acted with gross negligence and directly contributed to Michael Jackson death" అని చెప్పి అతడిపై 4 సంవత్సరాల జైలు శిక్ష విధించింది.
ఈ కేసు తర్వాత అతని మెడికల్ లైసెన్స్ రద్దు చేయబడింది. అతను వైద్యుడిగా తిరిగి పనిచేయలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్ కాన్రాడ్ ముర్రే తప్పు చేశాడు. అతని నిర్లక్ష్య వైద్య చర్యలే మైకేల్ జాక్సన్ మరణానికి ప్రధాన కారణం. చట్టపరంగా కూడా అది నిరూపించబడింది. అలా మైకేల్ జాక్సన్ 1958లో పుట్టి 2009లో మరణించాడు.